ఇక మరో అంశం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని షేక్ చేస్తూ ఉన్న అంశం, జగన్మోహన్ రెడ్డికి జైలు కొత్త ఏం కాదు. గతంలో 16 నెలలు జైలు శిక్ష అనుభవించి వచ్చారు. బహుశా ఆ ఉద్దేశంతోనే నేను జైలుకి వెళ్ళాను కదా, చంద్రబాబు నాయుడు కూడా జైలుకి వెళ్ళాలనే ఉద్దేశంతోనూ అయి ఉండొచ్చు. మేబీ ఒక 52 రోజులు జైల్లో కూడా పెట్టారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో. ఇప్పుడు మళ్ళీ అవకాశం దొరికింది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది గత కొద్ది రోజులుగా పొలిటికల్ సర్కిల్స్లో. ఏంటి, Jagan Arrest అవుతారా? సింగయ్య మృతి కేసులో A2గా జగన్ ఉన్నారు కాబట్టి Jagan Arrest తప్పదా? ఏమంటారు?
ఒకటండి, లీగల్గా చూస్తే అది ఒక వ్యక్తి సింగయ్య చనిపోవడం జరిగింది, మృతి అవ్వడం జరిగింది కారు కింద, అది మనకంతా అర్థమైపోయింది. కానీ అక్కడ కారు నడిపేది ఎవరు అనేది ప్రధానమైన. అక్కడ జెడ్ కేటగిరీ భద్రత ఈయనకుంది, కారులో కూర్చున్నారు, అది బుల్లెట్ ప్రూఫ్ కారు, కారును ఒక డ్రైవర్ రన్ చేస్తున్నారు, హ్యూజ్ క్రౌడ్ మాబ్ ఉంది, ఆ టైంలో అక్కడ జరిగింది. ఇప్పుడు దీని మీద 41A ప్రకారం నోటీసులు ఇచ్చారు, ఇలా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, డ్రైవర్ అరెస్ట్, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇక్కడ ఒక ప్రధానమైన విషయం ఏంటంటే, ఇంత చిన్న కేసులో నిజంగా కూటమి ప్రభుత్వం ఈయన అరెస్ట్ చేయదలిసింది, జైల్లో పెట్టదలిసింది అనుకోండి. ఇంత చిన్న కేసుని మొత్తం అంతా కొండంతవి ఎలకన పెట్టినట్టు పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అఫిడవిట్లో 31 క్రిమినల్ కేసులు ఉన్నాయని ఆయనే చెప్పారు. తర్వాత 11 సిబిఐ కేసుల మీద ఛార్జ్ షీట్ ఉంది, 9 ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కేసుల మీద ఆయన మీద ఛార్జ్ షీట్ ఉంది. అలాగే 50 తర్వాత సుమారు 16 నెలలు జైల్లో ఉండొచ్చారు. సుప్రీంకోర్టు కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది, ఎందుకు ట్రయల్ లేదు, ఎందుకంటే 2012 ఆల్మోస్ట్ 2013 సెప్టెంబర్లో ఆయన బెయిల్ మీద వచ్చినప్పటి నుండి 2013 అంటే 12 సంవత్సరాలుగా ఆయన ట్రయల్ అవ్వకుండా బెయిల్ మీద ఉంటున్నాడు. బెయిల్ మీద ఉండే 5 సంవత్సరాలు ఉన్నారు ఆయన, మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు అయ్యారు. ఇప్పుడు ఇంతటి బెయిల్ మీద, అంతకుముందు ప్రతిపక్ష నాయకుడే, అంటే 13 సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీద ఉన్న వ్యక్తి అనమాట. ఎన్నో కేసులు, చాలా సీరియస్ కేసెస్ ఉన్నాయండి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంటే it's not a joke అండి. తర్వాత సిబిఐ 11 కేసులు అంటే it's not a joke, చాలా సీరియస్ కేసెస్ ఉన్నాయి. థౌజండ్స్ ఆఫ్ క్రోర్ మనీ మా మిస్అప్రోప్రియేషన్ అని ఉంది, క్విడ్ ప్రో కేసులు ఉన్నాయి, మైనింగ్ కేసెస్ ఉన్నాయి, వేరియస్ కేసెస్ ఉన్నాయన్నమాట. అన్ని కేసులు ఉండగా మొత్తం కొండంతవి ఎలాంటి కేసులు అరెస్ట్ చేస్తే, ఇప్పుడు ఈ చిన్న కేసులు అరెస్ట్ చేసినా ఎన్ని రోజులు జైల్లో ఉంటారు? ఏముండదు, సింపతి తప్పితే ఏముండదు. వచ్చే సంవత్సరం లోకల్ బాడీ ఎలక్షన్స్ పెండింగ్ ఉన్నాయి ఏపీలో, అంత తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఈ టైంలో ఆయన పెట్టి ఆయనకి సింపతి గెయిన్ చేయడం ఏమి లేదు. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇంకా 4 సంవత్సరాలు సర్వైవ్ అవ్వాలి. ఎందుకంటే సర్వైవ్ అని నేను ఎందుకు అంటున్నానంటే, ఎప్పుడైనా ఏ పార్టీ, ఏ రీజనల్ పార్టీ చెప్పాలంటే ప్రాంతీయ పార్టీ ఏదైనా ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు అది సస్టైన్ అవ్వడం చాలా కష్టం అనమాట. చాలా పెద్ద వ్యవస్థీకృతమైన ఉన్న పార్టీలే ఓడిపోతూ ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, మళ్ళీ అధికారంలో రావడానికి ఒక పెద్ద యుద్ధమే చేయవలసి వచ్చింది. అంత వ్యవస్థీకృతమైన అద్భుతమైన ఒక ప్రాంతీయ పార్టీలో శక్తివంతమైన టీడీపీ లాంటిది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా రీసెంట్ అంతంతటి వ్యవస్థీకృతం కాదు. ఇప్పుడు అలాంటి పార్టీ ఇంకో 4 సంవత్సరాలు సర్వైవ్ అవ్వాలి, అదే పెద్ద యుద్ధం. వైఎస్ఆర్సీపీ అధినేతను జైల్లో పెడితేనే ఈ పార్టీ పోదండి. ఈ 4 సంవత్సరాలు దాన్ని సర్వైవ్ చేసుకోవడమే పెద్దది. ఎందుకంటే అంటే కాంగ్రెస్ నుంచి షర్మిల వాళ్ళ సిస్టర్ నుంచి కాంపిటీషన్ ఉంది. ఓకే, వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఎక్కడికక్కడ చెదురుతున్నారు. ఇప్పుడు కూటమి చాలా బలంగా ఉంది, శక్తివంతంగా ఉంది. ఈ స్థితిలో నెక్స్ట్ 4 సంవత్సరాలు అవ్వదు. అందువల్ల ఎలాంటి కొండంత పట్టి కొండంత తవ్వి ఎలకన పట్టినట్టు చిన్న కేసులు ఆయన అయితే 4 రోజులు బయటకు వస్తారు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఆయనకి సంబంధం ఎక్కువ లేదు కాబట్టి జడ్జి స్టేషన్ బెయిల్ ఇమ్మన్నా ఆశ్చర్యం లేదు. కాబట్టి ఇలాంటి చిన్న కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం అసంభవం అండి. ఇదంతా ఏంటంటే ఇదంతా ఒక సృష్టి అనమాట. అరెస్ట్ అవుతాడు, ఒక సంచలనం క్రియేట్ చేద్దామని. అది కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ఒక మాట అన్నారు చాలా సందర్భాల్లో టీడీపీ అధినేతలతో, మీడియాతో, మేము రివెంజ్ వెళ్ళాం ప్రైవేటు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వయసు చూసినా, పవన్ కళ్యాణ్ గారు మొత్తం కొత్తగా అధికారంలోకి వచ్చినా ఆయన డిప్యూటీ సీఎం అని చాలా మెచ్యూర్డ్గా ఆయన బిహేవ్ చేస్తున్నాడు. అంత ఇమ్మెచ్యూర్గా ఆయన ఏం లేదు. ఆవేశాలకు తావుంటే రాజకీయాలు ఎల్లవనే ఒక సత్యం ఇప్పుడు కూటమి అధినేతలకు ఉంది. కాబట్టి మళ్ళీ నేసి అది నిజంగా వాస్తవమైన ఇప్పుడు ఆయన అరెస్ట్ అయితే పొలిటికల్ రివెంజే అంటారనమాట. సో ఈ revenge tit for tat యాటిట్యూడ్ని ప్రదర్శించాలని కూటమి ప్రభుత్వం ఏమీ లేదు. కాబట్టి నా దృష్టితో as per my mind is concern, there would not be any arrest of Jaganmohan Reddy గారు అండి. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఈ కేసులో అయితే ఉండదు. ఈయన అరెస్ట్ చేయాలంటే అక్కడ సిబిఐ, ఈడీ కేసులు రెడీగా ఉన్నాయి. వాటిని ఉధృతం చేస్తే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, ఎందుకంటే సెంట్రల్లో కూటమి ప్రభుత్వం ఉంది, అది మర్చిపోకూడదు మనం. కూటమిలో చాలా శక్తివంతమైన పాత్ర పోషించేదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళకి తిరుగులేని శక్తులు. ఇప్పుడు ఆయన రమ్మంటే యుద్ధం అక్కడ మధ్యలో ఉన్నా ఇక్కడ అమరావతి రీస్టార్ట్కి మోడీ గారు వచ్చారు, మళ్ళీ రమ్మంటే మళ్ళీ వైజాగ్ వచ్చారు. లోకేష్ గారు ఎన్ని అపాయింట్మెంట్లు అడిగినా, పవన్ కళ్యాణ్ ఎన్ని అపాయింట్మెంట్లు ప్రధానమంత్రి ఇస్తారు. చాలా శక్తివంతమైంది, ఎన్నో ఫండ్స్ వస్తున్నాయి. ఒక అద్భుతమైన ఇప్పుడు ఏంటంటే కూటమి యొక్క ప్రధానమైన లక్ష్యం చట్టభద్రతల సమస్యని ఎక్కడా రానివ్వకుండా చేసిన ఆర్థిక ప్రగతి ఇవ్వడం. మనం అది గమనించాలండి. అక్కడ రాజధాని రీస్టార్ట్ అయింది, వైజాగ్లో అది ఉంది, ఎంతో కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో అపోజిషన్ కోఆర్డినేషన్ కూడా తీసుకుని వెళదామని కూటమి పర్సెప్షన్ ఉంది, ఒక ఆలోచన ఉంది. అది మనం గమనించాలి. చాలా పాజిటివ్గా చూడండి ఏపీ పాలిటిక్స్ని. అక్కడ అనవసరంగా ఏం చేయడం లేదు. ఆపరేషన్ అది రీస్టార్ట్ అంటే అంత ఈజీ కాదు. లక్షల కోట్లు ఈ పెట్టుబడులు రావాలి. వైజాగ్ IT develop అవుతుంది, ఆంధ్రప్రదేశ్ అంతా సమగ్ర అభివృద్ధి, విజన్ ఆంధ్ర విజన్ 2047 ఉంది ఏపీ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంత కష్టపడుతున్నారు. ఎలాంటి సందర్భంలో అపోజిషన్ పార్టీని అంత తీసుకుని ఈ రివెంజ్, ఈ జైలు, ఈ వాతావరణం వచ్చిందనుకోండి, ఎవరికి నష్టం? ప్రభుత్వానికి నష్టం, ఆర్థిక ప్రగతికి నష్టం. అందువల్ల ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రదర్శన చేసుకోండి, అక్కడక్కడ రెచ్చగొట్టకండి, జాగ్రత్తగా చేసుకోండి. అప్పుడు వాళ్ళు రాళ్ళ దాడి, ఇక్కడ దాడి.
కానీ ఎంజీరావు గారు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది కదా. ప్రజలు వద్దన్నారు, 11 సీట్లకే పరిమితం చేశారు. కానీ ప్రతిరోజు మనం చూస్తూ ఉన్నాం జగన్ పేరు ఎత్తనిదే కూటమి నేతలు ఉండడం లేదు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు రాజకీయాల్లో శత్రువులు ఉండరు, రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు. కానీ రాజకీయ ప్రత్యర్థి అనే కంటే చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి జగన్ శత్రువు కంటే మించి అయినా కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవడం లేదు అంటే జగన్ వెనకాల ఎవరున్నారు? ఖచ్చితంగా మోదీకి అయితే శత్రువు కాదు జగన్మోహన్ రెడ్డి, ఏమంటారు?
ఎస్ అండి, ఇప్పుడు మోడీ బీజేపీ అనేది చాలా మెచ్యూర్డ్ పొలిటికల్ పార్టీ. ఎందుకంటే ఒకటి మర్చిపోకూడదు మనం, నేను ఒక విషయం చెప్తానండి. 1989 నుండి 2014 వరకు ఒక సంకీర్ణ యుగం నడిచింది భారతదేశంలో. ఆ సంకీర్ణ యుగంలో రాజకీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీలైనా, ఉప ప్రాంతీయ పార్టీలైనా లేదా జాతీయ పార్టీలైనా పెద్ద జ్ఞానోదయం అయిందనమాట. ఏంటంటే రాజకీయ పార్టీలు ఒకటి అధికారంలో రావడం అసంభవం అని. అందుకే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఎంత విచిత్రంగా ఉంటుందో. 2014లో బీజేపీ ప్రభుత్వం పూర్తి మెజార్టీతో కేంద్రంలో వచ్చినా అది ఎన్డీఏని కంటిన్యూ చేస్తూ ఉంది, గుర్తుపెట్టుకోండి. పూర్తి మెజార్టీ, ఎవ్వరు అవసరం దానికి లేదు. కానీ ఎన్డీఏని ఎందుకు కంటిన్యూ చేసింది? మళ్ళీ భవిష్యత్తులో సంకీర్ణం తప్పకుండా ఇండియాలో అవుతుందని. అదే పునరావృతం 2014లో విన్ అయింది, 2019లో ఇంకా ఎక్కువ వచ్చినాయి సీట్లు. కానీ 2024 ఎలక్షన్లో మళ్ళీ మోడీ గారు సంకీర్ణ యుగం రావాలి. అది అనమాట లెసన్. అంటే ఈ లెసన్ ఏంటంటే సంకీర్ణ యుగం అనమాట. అంటే ఇప్పుడు ఏ పార్టీని ఏ జాతీయ పార్టీ దూరం చేసుకోదు, ప్రతి పార్టీతో స్నేహం చేస్తూ ఉంటారు. చూడండి, ఇప్పుడు మొన్న పార్లమెంట్లో ఒక బిల్లు పెడితే, ఏది వక్ఫ్ బోర్డు కింద పెడితే రాజ్యసభలో వైసీపీ కూడా మద్దతు ఇచ్చింది అనేది ఎందుకు వచ్చింది? వైసీపీ కూడా బీజేపీని పోగొట్టుకోదు, ఎవరితోనూ పోగొట్టుకోదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరో రాహుల్ గాంధీతోనే వచ్చారు, గుర్తుపెట్టుకోండి, ఒక ఎలక్షన్లో. అందువల్ల ఎవరెవరు ఏ టైంలో ఎవరు మిత్రులు, ఏ టైంలో ఎవరు శత్రువులో తెలియదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీకి సత్సంబంధాలు లేవని ఈరోజు ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా చెప్పగలరండి? 100కు 100% చెప్పలేరు. ఎస్, బీజేపీకి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి అద్భుతమైన సంబంధాలు ఉన్నాయి. కానీ పెద్ద సంబంధాలు, అవినాభావ సంబంధం కూటమితో ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ స్థానం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని బీజేపీ పోగొట్టుకోదు, ఏమో భవిష్యత్తులో ఏ పరిస్థితిలో ఉంటుందో. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కాంగ్రెస్ రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తారేమో, ఎవరు చెప్పలేరన్నమాట. అది సంకీర్ణ 25 సంవత్సరాలు ఇచ్చిన ఒక పెద్ద గుణపాఠం అనమాట. అందువల్ల రాజకీయాల్లో ఒకళ్ళు శత్రువులు మిత్రులు అని ఉండరు అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వాలి అంటే మోడీ గారి పర్మిషన్ అవసరమా? 100% అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులన్నీ కేంద్రం, సిబిఐ కేసులు, ఈడీ కేసులు. ఆ కేసుల్లో ఏదైనా శిక్ష పడితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎలక్షన్ రిప్రజెంటేటివ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారం 1951 ప్రకారం మళ్ళీ ఎలక్షన్లో నిలబడే అవసరం కూడా ఉండదు, ఇంకా నిలబడడానికి కూడా ఉండదు. అలాంటి కేసులు ఉన్నాయి అక్కడ. అలాంటి కేసులు అవుతే, అలాంటి కేసులు ట్రయల్ అవుతే ఆయనకు ప్రమాదం. కానీ చిన్న చిన్న కారు కేసులు ప్రమాదం అలాంటివి ఉండవండి. అలాంటి పొలిటికల్ రివెంజ్ వెళ్ళరు. ఆయన చంద్రబాబు నాయుడు గారు మైండ్ చూస్తే మాత్రం చిన్న చిన్న కేసులు ఇరికించి పొలిటికల్ రివెంజ్లు తీర్చుకునే వయసు ఆయన కాదు. అలాంటి కోరుకోవడంలో ఆయన ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధి, స్వర్ణాంధ్రే కోరుకుంటున్నారు. కూటమికి అభివృద్ధి చూపించకపోతే నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళడానికి ఉండదు. అందుకని వాళ్ళు శక్తికి మించి వాళ్ళు అభివృద్ధి మీదే దృష్టి పెట్టినప్పుడు ఇటు ల్యాండ్ ఆర్డర్ వచ్చి అపోజిషన్ పార్టీ లీడర్ పెట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూస్లు ఇవన్నిటిని పెట్టుకునేలే లేదు. ఏదైనా చట్ట ప్రకారం చట్టానికి వదిలేస్తున్నారు వాళ్ళు అనేది ఇక్కడ మనం గమనించవలసిన విషయం అండి.
రైట్, చిన్న బ్రేక్ తీసుకుందాం.